ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నన్ను నమ్మిన వారిని నేనెప్పుడూ పతనం కానివ్వను. వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా వాళ్లకు అండగా నేనుంటూ ముందుకు తీసుకెళ్తాను. బాధపడకు బిడ్డ, నన్ను నమ్మితే నీ కష్టాలన్నీ తీరుతాయి. అమ్మ, ఈ మసీదు తల్లి చాలా మంచిది. ఆమె ఒడిని ఆశ్రయించిన వారు కష్టములన్నీ తొలగిపోతాయి, ఆనందంగా ఉంటారు. మీ కష్టాలన్నీ తీరే సమయం వచ్చింది బిడ్డ. అందుకే నువ్వు ఈ మసీదు తల్లిని దర్శించమ్మా. ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టలకై ప్రాకులాడుట మాని దైవం యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు, భగవంతుని కరుణాకటాక్షములను సంపాదించుటకు ప్రయత్నించు. సద్గురు పాదాలను భక్తితో ధ్యానించు. నా భక్తులు అడిగినవన్నీ ఇస్తూనే ఉంటాను. నేను ఇవ్వదలిచింది వారు అడిగేంత వరకు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.